Song number eighty seven, They Bound the Hands of Jesus. పాట సంఖ్య ఎనభై ఏడు, ఆయన ప్రార్ధించిన వనమందు. They bound the hands of Jesus in the garden where he prayed. They led him through the streets in shame. They spat upon the Savior, so pure and free from sin. They said, "Crucify him, he is to blame." He could have called ten thousand angels to destroy the world and set him free. He could have called ten thousand angels, but he died alone for you and me. ఆయన ప్రార్ధించిన వనమందు యేసును బంధించిరి, రహదారుల నడిపించి గేలి చేసిరి. రక్షకుని మోముపై నుమ్మి వేయుచు సిలువ వేయుమని అరచిరి. దూతల సైన్య సహాయముతో స్వేచ్ఛ నొంది శిక్షింపగలడు. దూత సైన్యముల పిలువగలడు, మన కొరకై మరణించెను. ఆయన శుద్ధ శిరస్సున ముండ్ల కిరీటముంచిరి. ఇదిగో రాజని ప్రభువున్ గేలి చేయుచు కొట్టి శపించి ఆయన నామము దూషించిరి. అట్టి హేళన తానే భరించెను. దూతల సైన్య సహాయముతో స్వేచ్ఛ నొంది శిక్షింపగలడు. దూత సైన్యముల పిలువగలడు, మన కొరకై మరణించెను. ప్రభువు సిలువల వ్రేలాడుచు తన తల్లిని చూచెను. అమ్మా నీ సుతుడంచు శిష్యుని చూపెను. దప్పి గొనుచున్నానన వారేమియు నీయకుండిరి. మానవ పాప కార్యము అట్లు ముగిసేను. దూతల సైన్య సహాయముతో స్వేచ్ఛ నొంది శిక్షింపగలడు. దూత సైన్యముల పిలువగలడు, మన కొరకై మరణించెను. అల్లరి మూకల జాలి కొరకై ఆశింపక ఒంటరిగా తానే సిలువ మోసెను. సమాప్తమైన దాని తల వాల్చగను, రక్షణ ప్రణాళిక నెరవేరేను. దూతల సైన్య సహాయముతో స్వేచ్ఛ నొంది శిక్షింపగలడు. దూత సైన్యముల పిలువగలడు, మన కొరకై మరణించెను.